ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Maranatha teacher అనే మా ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos daily upload అవుతున్నాయి. మరి మా ఛానల్ మీరు చూడదలిస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయవలసిందిగా మనవి. ఈరోజు మనము భారత స్వాతంత్ర్య ఉద్యమకారుడు మరియు ప్రముఖ రాజకీయవేత్త శ్రీ బాబూ జగ్జీవన్ రామ్ గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. జగ్జీవన్ రామ్ ఏప్రిల్ 5, 1908 నుండి ఆయన జన్మించిన తేదీ, జూలై 6, 1986 ఆయన మరణించిన తేదీ. ఈ మధ్యకాలంలో ఆయన జీవించిన కాలం. ఈయన పేరొందిన స్వాతంత్ర్య సమరయోధుడు, సంఘ సంస్కర్త, రాజకీయవేత్త. బీహార్లోని వెనుకబడిన వర్గాల నుంచి వచ్చారు. ఆయన బాబూజీగా ప్రసిద్ధుడు. భారత పార్లమెంట్లో 40 ఏళ్ల పాటు వివిధ మంత్రి పదవులు నిర్వహించడమే కాకుండా ఉప ప్రధానిగా వ్యవహరించారు. 1935లో అంటరాని వారికి సమానత్వం కోసం అంకితమైన All India Depressed Classes League అనే సంస్థను స్థాపించడంలో ఆయన కీలక పాత్ర పోషించాడు. 1937లో బీహార్ శాసనసభకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత గ్రామీణ కార్మిక ఉద్యమాన్ని నిర్వహించారు. ఈయన పదవీ కాలం 1977 మార్చి 24 నుండి 1979 జూలై 28 వరకు. అప్పటి ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్. కేంద్ర రక్షణ మంత్రిగా ఆయన పదవీ కాలం 1977 మార్చి 24 నుండి 1978 జూలై 1 వరకు. అప్పటి ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్. పదవీ కాలం 1970 జూన్ 27 నుండి 1974 అక్టోబర్ 10 వరకు. అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. వ్యక్తిగత వివరాలు: జననం 1908 ఏప్రిల్ 5. జన్మించిన ప్రదేశం చంద్వా, భోజ్పూర్ జిల్లా, బీహార్, ఒకప్పటి బ్రిటిష్ రాజ్యం, ఇప్పుడు భారతదేశం. మరణం 1986 జూలై 6, వయసు 78 సంవత్సరాలు. రాజకీయ పార్టీ భారత జాతీయ కాంగ్రెస్.
ఇతర రాజకీయ పార్టీలు భారత జాతీయ కాంగ్రెస్, ప్రజాస్వామ్య కాంగ్రెస్, జనతా పార్టీ. సంతానం సురేష్, మీరా కుమార్. పూర్వ విద్యార్థి, బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం మరియు కలకత్తా విశ్వవిద్యాలయం పూర్వ విద్యార్థి ఆయన. 1946లో ఆయన జవహర్లాల్ నెహ్రూ తాత్కాలిక ప్రభుత్వంలో అతి పిన్న వయస్కుడైన మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. భారతదేశపు మొట్టమొదటి కేబినెట్ కార్మిక మంత్రి, భారత రాజ్యాంగ పరిషత్ సభ్యుడు. ఆయన సామాజిక న్యాయం రాజ్యాంగంలో పొందుపరచబడిందని నిర్ధారించారు. అతను భారత జాతీయ కాంగ్రెస్ సభ్యుడిగా 40 సంవత్సరాలకు పైగా వివిధ శాఖల కేబినెట్ మంత్రిగా పనిచేశారు. మరి ముఖ్యంగా ఆయన 1971 ఇండో పాక్ యుద్ధం జరిగిన సమయంలో భారత రక్షణ మంత్రిగా ఉన్నారు. ఫలితంగా బంగ్లాదేశ్ ఏర్పాటుకు సుగమం ఏర్పడింది. భారతదేశంలో హరిత విప్లవం, భారత వ్యవసాయాన్ని ఆధునీకరించడంలో అతను అందించిన సహకారం, కేంద్ర వ్యవసాయ మంత్రిగా తన రెండు పదవీ కాలాల్లో 1974 కరువు సమయంలోనూ ఆహార సంక్షోభాన్ని నివారించడానికి ప్రత్యేకంగా అదనపు మంత్రిత్వ శాఖను నిర్వహించమని కోరినప్పుడు అంగీకారం తెలపడం ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన విషయము. భారత అత్యవసర స్థితి సమయంలో అనగా 1975 నుండి 77 వరకు ప్రధాని ఇందిరాగాంధీకి మద్దతు ఇచ్చినప్పటికీ 1977లో కాంగ్రెస్ను విడిచిపెట్టి జనతా పార్టీ కూటమిలో చేరారు. తరువాత కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ పార్టీతో పాటు ఆయన భారత ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు. అది 1977 నుండి 79 వరకు. తరువాత 1981లో ఆయన భారత జాతీయ కాంగ్రెస్ జేను స్థాపించారు. అతని మరణం తర్వాత అతను స్వాతంత్ర భారతదేశం మొట్టమొదటి క్యాబినెట్లో చివరిగా జీవించి ఉన్న చివరి తాత్కాలిక మంత్రి, జీవించి ఉన్న చివరి సభ్యుడు. ఆయన ప్రారంభ జీవితం, విద్య. బాబూ జగ్జీవన్ రామ్ బీహార్లోని అర్రా సమీపంలోని చంద్వాలో భారతీయ కుల వ్యవస్థలోని చమర్ కులంలో జన్మించారు. అతనికి అన్నయ్య సంతులాల్, ముగ్గురు సోదరీమణులు ఉన్నారు. ఆయన తండ్రి శోభిరామ్ బ్రిటిష్ భారతీయ సైన్యం తరపున పెషావర్లో నియమించబడ్డాడు. కానీ తర్వాత కొన్ని విభేదాల కారణంగా రాజీనామా చేసి తన స్వగ్రామం చంద్వాలో వ్యవసాయ భూమిని కొనుగోలు చేసి అక్కడ స్థిరపడ్డాడు. అతను శివనారాయణి వర్గానికి చెందిన మహంత్ అయ్యాడు. చేతిరాతలో బాగా నైపుణ్యం ఉంది. స్థానికంగా పంపిణీ చేయబడిన విభాగం కోసం అనేక పుస్తకాలను రాశారు. జగ్జీవన్ 1914 జనవరిలో ప్రాథమిక విద్య స్థానిక పాఠశాలలో అభ్యసించారు. ఆయన తండ్రి అకాల మరణం తరువాత జగ్జీవన్ అతని తల్లి వాసంతి దేవికి తీవ్రమైన ఆర్థిక పరిస్థితి ఏర్పడింది. ఆయన 1920లో అర్రాలోని అగర్వాల్ మిడిల్ స్కూల్లో చేరారు. అక్కడ మొదటిసారి బోధనా మాధ్యమం ఆంగ్ల భాష నేర్చుకున్నాడు. 1922లో అర్రా టౌన్ స్కూల్లో చేరాడు. ఇక్కడ అతను మొదటిసారిగా కుల వివక్షను ఎదుర్కొన్నారు. అయినా ఆయన నిరాశ చెందలేదు. ఆ పాఠశాలలో తరచుగా ఉదహరించే సంఘటన జరిగింది. పాఠశాలలో రెండు నీటి కుండలు, ఒకటి హిందువులకు మరొకటి ముస్లింలకు ఉండే సంప్రదాయం ఉంది. జగ్జీవన్ హిందూ కుండ నుండి నీరు తాగాడు. అతను అంటరాని తరగతి చెందినవాడు కాబట్టి ఈ విషయం ప్రిన్సిపల్కు నివేదించారు. ఆ సంఘటన తర్వాత ప్రిన్సిపల్ పాఠశాలలో అనరాని వారి కోసం మూడవ కుండను ఉంచాడు. అంటరాని వారి కోసం మూడవ కుండను ఉంచారు. జగ్జీవన్ ఆ కుండను రెండుసార్లు పగలగొట్టి నిరసన తెలిపారు. ప్రిన్సిపల్ మూడవ కుండ పెట్టడాన్ని వ్యతిరేకించారు. 1925లో జరిగిన ఆ సంఘటనలు జగ్జీవన్ జీవితంలో ఒక మలుపు తిప్పాయి. ఒకసారి మదన్ మోహన్ మాలవీయ ఆ పాఠశాలను సందర్శించారు. ఆ సమయంలో జగ్జీవన్ స్వాతంత్ర్య ప్రసంగంతో ఆకట్టుకున్నాడు. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో చేరమని ఆయనను ఆహ్వానించారు. జగ్జీవన్ రామ్ తన మెట్రికులేషన్ మొదటి డివిజన్లో ఉత్తీర్ణత సాధించి 1927లో బెనారస్ హిందూ యూనివర్సిటీలో చేరాడు. అక్కడ అతనికి బిర్లా ఉపకార వేతనం లభించింది. ఇంటర్ సైన్స్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించాడు. బిహెచ్యులో ఉన్నప్పుడు ఆయన సామాజిక వివక్షకు వ్యతిరేకంగా నిరసన తెలిపేందుకు షెడ్యూల్ కులాల విద్యార్థులను సమూహపరిచారు. ఒక దళిత విద్యార్థిగా ఆయన స్థానిక కౌరశాలలో జుట్టు కత్తిరింపులు, వసతి గృహాల్లో భోజనం దగ్గర వివక్ష వంటి ప్రాథమిక సేవలను నిరాకరించాడు. చివరికి జగ్జీవన్ బిహెచ్యును విడిచిపెట్టి కలకత్తా విశ్వవిద్యాలయంలో తన విద్యను కొనసాగించారు. 2007లో బిహెచ్యులో కుల వివక్ష, ఆర్థిక వెనుకబాటుతనాన్ని అధ్యయనం చేయడానికి సామాజిక శాస్త్రాల ఫ్యాకల్టీలలో బాబు జగ్జీవన్ రామ్తో ఏర్పాటు చేశారు. ఆయన బిఎస్సి డిగ్రీ పొందారు. 1931లో కలకత్తా విశ్వవిద్యాలయం నుండి పట్టభద్రుడయ్యారు. అక్కడ ఆయన మళ్ళీ వివక్ష సమస్యల వైపు దృష్టిని ఆకర్షించడానికి సమావేశాలను నిర్వహించాడు. మహాత్మా గాంధీ ప్రారంభించిన అంటరానితనం వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నారు. తొలి ఎదుగుదల. నేతాజీ సుభాష్ చంద్రబోస్ కోల్కతాలో 1928లో వెల్లింగ్టన్ స్క్వేర్లో మజ్దూర్ ర్యాలీని నిర్వహించారు. ఇందులో సుమారు 50,000 మంది పాల్గొన్నారు. వినాశకరమైన 1934 నేపాల్ బీహార్ భూకంపం సంభవించినప్పుడు ఆయన సహాయక చర్యల్లో చురుగ్గా పాల్గొన్నారు. అక్కడ జగ్జీవన్ రామ్ చేసిన సేవలు ప్రశంసించబడ్డాయి. 1935 చట్టం ప్రకారము జనాదరణ పొందిన పాలనను ప్రవేశపెట్టినప్పుడు, షెడ్యూల్డ్ కులాలకు చట్టసభలలో ప్రాతినిధ్యం కల్పించినప్పుడు జాతీయవాదులు, బ్రిటిష్ విధేయులు బీహార్లోని సామాజిక ఆర్థిక పరిస్థితిపై అతనికి మొదటి జ్ఞానం ఉన్నందున అతనిని సంప్రదించారు. అతను జాతీయవాదులతో కలిసి రాజకీయాల్లోకి వెళ్ళడానికి ఎంచుకొని కాంగ్రెస్లో చేరాడు. జగ్జీవన్ రామ్ బీహార్ కౌన్సిల్కు నామినేట్ అయ్యారు. ఆయన అణగారిన వర్గాలకు సమర్థవంతమైన ప్రతినిధిగా విలువైనవాడు మాత్రమే కాదు, అతనికి బిఆర్ అంబేద్కర్ను ఎదుర్కోగల శక్తి కూడా ఉంది. అతను 1937లో బీహార్ శాసనసభకు ఎన్నికయ్యారు. అయితే నీటిపారుదల శాఖకు సుంకం సమస్యపై అతను తన సభ్యత్వానికి రాజీనామా చేశారు. దానిపై జగ్జీవన్ రామ్ తన ప్రజలను నడిపించలేని పిరికివాడు అని విమర్శించారు. 1935లో ఆయన అఖిల భారత అణగారిన వర్గాల కూటమి స్థాపనకు సహకరించారు. అది అంటరాని వారి కోసం సమానత్వం సాధించడానికి అంకితమైన సంస్థ. ఆయన భారత జాతీయ కాంగ్రెస్లోకి ఆకర్షించబడ్డారు. అదే సంవత్సరం 1935 హిందూ మహాసభ సెషన్లో దేవాలయాలు, తాగునీటి బావులను దళితులకు ప్రవేశం కల్పించాలని తీర్మానం ప్రతిపాదించారు. 1940ల ప్రారంభంలో సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాలలో చురుకుగా పాల్గొన్నందుకు రెండుసార్లు జైలు శిక్ష అనుభవించారు. యూరోపియన్ దేశాల మధ్య జరిగిన రెండవ ప్రపంచ యుద్ధంలో భారతదేశం పాల్గొనడాన్ని బహిరంగంగా ఖండించిన ప్రధాన నాయకులలో అతను ఒకడు. దానికోసం ఆయన 1940లో జైలు శిక్ష అనుభవించారు. దానికోసం ఆయన 1940లో జైలు శిక్ష అనుభవించి భారత రాజ్యాంగ పరిషత్తులో అతను దళితుల హక్కుల కోసం వాదించారు. ఇక ఆయన రాజకీయ జీవితం. 1946లో జగ్జీవన్ రామ్ జవహర్లాల్ నెహ్రూ తాత్కాలిక ప్రభుత్వంలో అతి పిన్న వయస్కుడైన మంత్రి అయ్యారు. తదుపరి భారత మంత్రివర్గంలో కార్మిక మంత్రిగా భారతదేశంలో అనేక కార్మిక సంక్షేమ విధానాలకు పునాది వేశారు. అతను 1947 ఆగస్టు 16న జెనీవాలో జరిగిన అంతర్జాతీయ కార్మిక సంస్థ కార్మిక సదస్సుకు హాజరైన ప్రతిష్టాత్మక ఉన్నత స్థాయి ప్రతినిధి బృందంలో ఒకడు. రామ్ ప్రధాన్ రాజకీయ గురువు, గొప్ప గాంధేయవాది, బీహార్ విభూతి అనుగ్రహ నారాయణ్ సిన్హాతో పాటు అప్పటి ప్రతినిధి బృందానికి అధిపతిగా కొన్ని రోజులు తర్వాత ఆయన అంతర్జాతీయ కార్మిక సంస్థ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆయన 1952 వరకు కార్మిక ముఖ్యమంత్రి మంత్రిగా పనిచేశారు. జగ్జీవన్ రామ్ 1952 వరకు కార్మిక మంత్రిగా పనిచేశారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించిన తాత్కాలిక పరిషత్ సభ్యుడు. అలాగే రామ్ 1946లో తాత్కాలిక జాతీయ ప్రభుత్వంలో పనిచేశారు. తరువాత అతను నెహ్రూ క్యాబినెట్లో కమ్యూనికేషన్స్ 1952 నుంచి 56 వరకు, అలాగే రవాణా రైల్వేలు 1950 నుంచి 62 వరకు, రవాణా కమ్యూనికేషన్స్ శాఖలకు 1962 నుండి 63లో ఇంకా అనేక శాఖలకు మంత్రి పదవులను నిర్వహించారు. ఇందిరాగాంధీ ప్రభుత్వంలో అతను కార్మిక ఉపాధి పునరావాసం మంత్రిగా, కేంద్ర ఆహార వ్యవసాయ శాఖ మంత్రిగా 1967 నుంచి 70 వరకు పనిచేశారు. అతని పదవీ కాలాన్ని హరిత విప్లవాన్ని విజయవంతంగా నడిపించినందుకు రామ్ బాగా గుర్తు ఉండిపోయాడు. 1960లో కాంగ్రెస్ పార్టీ చీలిపోయినప్పుడు జగ్జీవన్ రామ్ ఇందిరాగాంధీ నాయకత్వంలోని శిబిరంలో చేరారు. దాని విభాగానికి అధ్యక్షుడయ్యాడు. రక్షణ మంత్రిగా 1970 టు 74 పనిచేశారు. అతడిని క్యాబినెట్లో వర్చువల్ నెంబర్ 2, వ్యవసాయం, నీటిపారుదల శాఖ మంత్రిగా 1974 టు 77 వరకు చేశారు. జగ్జీవన్ రామ్ రక్షణ మంత్రిగా ఉన్న సమయంలోనే 1971లో ఇండో పాకిస్తాన్ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో బంగ్లాదేశ్ స్వాతంత్రం పొందింది. భారత అత్యవసర పరిస్థితుల్లో చాలా వరకు ప్రధానమంత్రి ఇందిరాగాంధీని విధేయుడిగా ఉండగా 1977లో అతను ఐదుగురు ఇతర రాజకీయ నాయకులతో కలిసి క్యాబినెట్కు రాజీనామా చేసి కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ ఏర్పాటు చేశారు. ఢిల్లీలోని ప్రసిద్ధ రామ్లీలా మైదానంలో ఒక ఆదివారం నాడు ఎన్నికలకు కొన్ని రోజుల ముందు జరిగిన ప్రతిపక్ష ర్యాలీలో జగ్జీవన్ రామ్ ప్రసంగించారు. జాతీయ ప్రసార సంస్థ దూరదర్శన్ ద్వారా బ్లాక్ బస్టర్ మూవీ బాబీని ప్రసారం చేయడం ద్వారా ప్రదర్శనలో పాల్గొనకుండా జనాన్ని ఆపడానికి ప్రయత్నించారని ఆరోపించారు. ఈ ర్యాలీకి ఇప్పటికీ పెద్ద సంఖ్యలో జనాలు వచ్చారు. మరుసటి రోజు ఒక వార్తాపత్రిక శీర్షిక బాబు బాబీని ఓడించింది అనే వార్తను ప్రచురించింది. మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1977 నుండి 1979 వరకు అతను భారతదేశ ఉప ప్రధానమంత్రిగా ఉన్నారు. మంత్రివర్గంలో చేరడానికి మొదట్లో అయిష్టతతో 1977 మార్చి 24న ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కాలేదు. కానీ చివరికి జయప్రకాష్ నారాయణ్ ఆదేశం మేరకు హాజరయ్యారు. కేవలం ఒక వ్యక్తిగా కాదు, కానీ రాజకీయ సామాజిక శక్తిగా అతనికి మరోసారి రక్షణ శాఖ ఇవ్వబడింది. ప్రభుత్వంలో అతన్ని చివరి స్థానము 1977 టు 1979 జనతా పార్టీ అనగా మొరార్జీ దేశాయ్ గారు ప్రభుత్వంలో భారత ఉప ప్రధానమంత్రిగా ఉంది. 1952లో జరిగిన మొదటి ఎన్నికల నుండి 1986లో మరణించే వరకు 40 సంవత్సరాల పాటు పార్లమెంటేరియన్గా అనగా పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగారు. ఆయన బీహార్లోని ససారం నియోజకవర్గం నుండి ఎన్నికయ్యారు. 1986 నుండి 1936 నుండి 1986 వరకు పార్లమెంట్లో అతని నిరంతర ప్రాతినిధ్యం ప్రపంచ రికార్డుగా గణతకెక్కింది. ఇక ఆయన వ్యక్తిగత జీవితం. 1933 ఆగస్టులో ఆయన మొదటి భార్య అనారోగ్యంతో మరణించింది. అలా మరలా తిరిగి 1935 జూన్లో అతను కాన్పూరు ప్రసిద్ధ సామాజిక కార్యకర్త బీర్బల్ కుమారి ఇంద్రాణిదేవిని వివాహం చేసుకున్నారు. తన్మయి అతని అంత్యక్రియల స్థలం తన్మయి స్మారక చిహ్నంగా మార్చారు. అతని జయంతిని భారతదేశంలో తన్మయి అనగా సమానత్వ దినోత్సవంగా జరుపుతారు. అతని జన్మదినోత్సవ వేడుకలు 2008లో దేశవ్యాప్తంగా జరిగాయి. అతని మరణానంతరం భారతరత్న ప్రదానం చేయాలని హైదరాబాద్లో ఇప్పటికీ వినిపిస్తాయి. 1973లో ఆంధ్ర యూనివర్సిటీ ఆయనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. 2009లో అతని 101వ జయంతి సందర్భంగా అతని విగ్రహాన్ని విశ్వవిద్యాలయ ఆవరణలో ఆవిష్కరించారు. భారతదేశం ప్రభుత్వం ఢిల్లీలో అతని సిద్ధాంతాలను ప్రచారం చేయడానికి బాబూ జగ్జీవన్ రామ్ నేషనల్ ఫౌండేషన్ సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ద్వారా ఏర్పాటు చేయబడింది. రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అధికారులకు శిక్షణ అకాడమీకి జగ్జీవన్ రామ్ పేరు పెట్టారు. దేశీయంగా నిర్మించిన మొట్టమొదటి ఎలక్ట్రిక్ లోకోమోటివ్ వామ్ 1 మోడల్ అతని పేరును పెట్టారు. అది తూర్పు రైల్వే ద్వారా పునరుద్ధరించబడింది. 2015లో Babu Jagjivan Ram English medium secondary school పూణేలోని మహాత్మా గాంధీ నగర్లో స్థాపించబడింది. 2016 మార్చి నాటికి ఈ పాఠశాల నుండి 1257 మంది 8వ తరగతి విద్యార్థులకు సేవలు అందిస్తుంది. 7వ తరగతి దాటిన విద్యను అందించే మొట్టమొదటి Pune municipal corporation public school కావడం ద్వారా ఈ పాఠశాలను జగజ్జీవన్ రామ్ విద్య అట్టడుగు వర్గాల ప్రజలందరికీ అవకాశం కల్పించింది. మరి ఆయన నిర్వహించిన పదవులు చూద్దాం. ప్రభుత్వం, రాజకీయాలు. వరుసగా 30 సంవత్సరాల పాటు కేంద్ర శాసనసభ సభ్యుడిగా చేశారు. భారతదేశంలో సుదీర్ఘకాల కేబినెట్ మంత్రిగా ఉన్న రికార్డు ఆయన సొంతం. తర్వాత కేంద్ర కార్మిక మంత్రిగా 1946 నుంచి 52 వరకు, కేంద్ర కమ్యూనికేషన్ మంత్రిగా 1952 నుంచి 56 వరకు, కేంద్ర రవాణా రైల్వే మంత్రిగా 1956 టు 1962, కేంద్ర రవాణా కమ్యూనికేషన్ మంత్రి 1962 టు 1963, కేంద్ర ఆహార వ్యవసాయ మంత్రి 1967 నుంచి 1970 వరకు, కేంద్ర కార్మిక ఉపాధి పునరావాసం మంత్రి 1966 టు 1967, కేంద్ర ఆహార వ్యవసాయ మంత్రిగా 1967 నుండి 1970 వరకు, 1967 టు 70, కేంద్ర రక్షణ మంత్రిగా 1970 నుండి 1974 వరకు మరియు 1974 నుంచి 1977 వరకు, భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు, వ్యవస్థాపక సభ్యుడు, కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ పార్టీ, భారత Congress for democracy party Janata పార్టీతో జట్టు కట్టింది. భారత ఉప ప్రధానమంత్రిగా ఆయన 1979 జనవరి 24 నుండి 1979 జూలై 28 వరకు పనిచేశారు. మరి ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు ఇంతవరకు విన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఒక లైక్ చేయడం ద్వారా అనేక మందికి ఈ వీడియో చేరే, ప్రపంచం నలుమూలలా ఉన్న అనేక మందికి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. కాబట్టి మరి ఒక లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much. Please subscribe and like my channel.